ఇంకో యుద్ధం పుడుతుంటుంది. అలాంటిదే ఇప్పుడు పరిస్థితి. ట్రంప్ అనేటటువంటి ఆయన నిరంతరం యుద్ధాలు జరుగుతుంటే కానీ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఆయుధ వ్యాపారులు ఊరుకోరు, కార్పొరేట్ శక్తులు ఊరుకోరు. మరొక యుద్ధం ఆరంభమైందనాలా లేకపోతే ఒక దాడితో ఆగుతుందనాలా? పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైన్యం కాబూల్తో సహా, ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్తో సహా 3 ఆఫ్ఘనిస్తాన్ నగరాల మీద వైమానిక దాడులు చేసింది. 39 మంది చనిపోయారు. వీళ్ళలో 14 మంది పిల్లలు, 9 మంది మహిళలు ఉన్నారు. 3 భద్రతా సిబ్బంది కూడా చనిపోయారు. డజన్ల కొద్దీ గాయపడ్డారు. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ వదిలి వెళ్తూ వదిలేసిన ఎయిర్ బేస్ మాకివ్వండి అని ఆఫ్ఘన్ని బెదిరిస్తే ఇచ్చేది లేదని ఆఫ్ఘనిస్తాన్ గట్టిగా చెప్పడం, వాళ్ళకి మద్దతుగా వివిధ దేశాలు వస్తున్నటువంటి నేపథ్యంలో తన చెప్పు చేతల్లో ఉండేటటువంటి బానిస దేశమైనటువంటి పాకిస్తాన్ని ఇప్పుడు ట్రంప్ ఇలా ఉసిగొల్పాడు అన్నటువంటి ప్రపంచం అర్థం చేసుకుంది. పాకిస్తాన్కి వ్యతిరేకంగా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నారు అన్నటువంటిది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద పాకిస్తాన్ ఆరోపణ. అదే నిజమైతే.